కాకినాడ జిల్లా తునిలో ప్రతిష్టాత్మకంగా జరగనున్న రా కదలిరా బహిరంగ సభకు ప్రత్తిపాడు నియోజకవర్గంలోని శంఖవరం మండలం మండపం గ్రామం నుండి ఏఎంసీ మాజీ డైరెక్టర్ పొలం చిన్న ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో తెలుగుదేశం శ్రేణులు ఉత్సాహంగా ఉరకలు వేస్తూ రా కదలిరా సభకు బయలుదేరి వెళ్లారు. ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు వెళ్తున్నట్టు పొలం చిన్న తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారని, వైకాపా ప్రభుత్వంపై విసుగు చెంది ఉన్నారని, రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమేనని పొలం చిన్న తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాటికొండ సత్యబాబు, గొలగాని రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రా కదిలిరా ప్రోగ్రాంకి వరుపుల సత్యప్రభ రాజా గారు పిలుపు మేరకు మండపం నుంచి మూడు వందల మంది జనాన్ని తుని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మా సత్యప్రభ మామయ్య గారు, మా బాబులు, అలా కొంతమంది రాజ్ కుమార్, వాళ్ళు పద్మ గారు, మా అన్నయ్య, అలా కొంతమంది సహకారంతో మొత్తం మూడు వందల మందిని తుని తరలించడం జరుగుతుంది. జన సైనికులు జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి తుని బయలుదేరారు. ఈ ప్రోగ్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రా కదిలిరా అనే ప్రోగ్రాంకి తుని బయలుదేరి వెళ్తున్నాం. అలాగే వరుపుల సత్యప్రభ గారు నాయకత్వంలో మేమందరూ కలిసి తునిలోని నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అందరూ అటెండ్ అవుతుంది. అలాగే జన సైనికులు, అలాగే టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి మేము ఈ ప్రోగ్రానికి జయప్రదం చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది. అలాగే జనాభా ఒక మూడు వందల మందికి వరకు మేము అందరూ కలిసి మీటింగ్ అటెండ్ అవడం జరుగుతుంది. ఈ జన ఈ నారా చంద్రబాబు నాయకత్వంలోని మేము మేము అందరూ పాల్గొని జయప్రదం చేయాలని, ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా ముగించాలని మేము ఉద్దేశంతో వెళ్తున్నాం. అందు గురించి అందరూ సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.